దేశ సరిహద్దుల్లో శత్రు సైనికుల్ని వెంటాడి వేటాడి 14 మందిని మట్టుబెట్టి చివరికి రణరంగంలోనే నేలకొరిగిన వీర జవాన్ అగ్నివీర్ మురళీనాయక్ గారి అంత్యక్రియలు ముగిశాయి. మురళీ గారి అంతిమ సంస్కారాల్లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో పాటు మంత్రులు నారా లోకేష్ గారు, అనిత గారు, సవిత గారు, సత్యకుమార్ యాదవ్ గారితో పాటు మరెంతో మంది నాయకులు, అధికారులు, అలాగే వేలాది మంది ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వం తరపున ప్రకటించిన 50 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు 5 ఎకరాల పొలం, 300 గజాల ఇంటి స్థలం మురళీ కుటుంబ సభ్యులకు ఇవ్వనున్నట్టు ప్రకటించారు. అంతేకాకుండా మురళీ కుటుంబంలో ఒకరికి కేబినెట్లో చర్చించి ప్రభుత్వ ఉద్యోగం కూడా ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలియజేశారు. అంతేకాకుండా వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారు మరో 25 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేస్తానని హామీ ఇచ్చారు. నారా లోకేష్ గారు మాట్లాడుతూ మురళీ జ్ఞాపకంగా మెమోరియల్ నిర్మించడంతో పాటు జిల్లా కేంద్రంలో మురళీ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి భావితరాలు మురళీ త్యాగాలు గుర్తుంచుకునేలా, స్ఫూర్తి పొందేలా చేస్తామని ప్రకటించారు. మురళీ గారు స్వతహాగా పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని. ఈ విషయాన్ని పవన్ కళ్యాణ్ గారికి ఆయనతో పాటు ఉన్న మరో మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు తెలియపరచడంతో పాటు మురళీ చిన్ననాటి నుంచి పవన్ కళ్యాణ్ గారిని కలవాలని ఆరాటపడేవాడని, మొత్తం మీద తన్ని చూడ్డానికి పవన్ కళ్యాణ్ గారిని రప్పించుకున్నాడని వ్యాఖ్యానించగా పవన్ కళ్యాణ్ గారు ఆ వ్యాఖ్యలకి స్పందిస్తూ, నేను ఇక్కడికి వచ్చాక నాకు ఈ విషయాన్ని చెప్పారు, చాలా బాధ అనిపించింది. ఇష్టపడొచ్చు కానీ అందరికంటే దేశాన్ని ప్రేమించే వ్యక్తిని కోల్పోవడం చాలా బాధను కలిగిస్తుందని చెప్పడమే కాకుండా వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. మురళీ గారి తల్లిదండ్రులైతే పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని విపరీతంగా రోధించారు. వారిని ఆపడం ఎవ్వరి తరం కాలేదు. ఈ నేపథ్యంలో తెలుగు తేజం అగ్నివీర్ మురళీ నాయక్ గారి గురించి క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇండియన్ ఆర్మీలో సైనికుడిగా 2022 నవంబర్ 8న అగ్నివీర్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయిన మురళీ నాయక్ వయసు 25 సంవత్సరాలు. ఆయన తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్ గారు, జ్యోతిబాయి గారు. వారి దంపతులకి మురళి ఒక్కరే సంతానం. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం గడ్డంతాండా పంచాయతీ పరిధిలోని కల్లితాండాకు చెందిన మురళీ నాయక్ గారి తల్లిదండ్రులు వ్యవసాయం చేస్తూ తమ కుమారుని చదివించారు. వారి తండాలో వారికి 1.5 ఎకరం పొలం ఉంది. వ్యవసాయ పనులు ఉన్నప్పుడు తండాలో ఉండే మురళీ గారి తల్లిదండ్రులు వేరే వాళ్ళ పొలాల్లో కూడా వ్యవసాయ కూలీలుగా పనులు చేసేవారు. అయితే గ్రామంలో పనులు లేనప్పుడు ముంబై వెళ్ళి అక్కడ బియ్యం వ్యాపారం చేసేవారు మురళీ నాయక్ గారి తండ్రి. మురళీ గారి తల్లి పలు ఇళ్లలో పనులు చేసేవారు. మురళీ గారికి 3 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచే ఆయన తల్లిదండ్రులు ముంబై వెళ్ళి వస్తూ ఉండేవారు. దాంతో మురళీ గారు సోమందేపల్లి మండలం నాగనాయన్ చెరువు తండాలో అమ్మమ్మ శాంతిబాయి గారు, తాతయ్య నానేనాయక్ గారి వద్ద ఉంటూ చదువుకున్నారు. సోమందేపల్లిలో ఉన్న విజ్ఞాన్ స్కూల్లో తన ప్రాథమిక విద్యాభ్యాసాన్ని పూర్తి చేసిన మురళీ గారు ఆ తర్వాత అనంతపూర్లో ఉన్న Srivani degree and PG college నుంచి డిగ్రీ పూర్తి చేసి ఆర్మీలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ ద్వారా ఉద్యోగాన్ని సంపాదించారు. ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన మురళి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా అత్యంత వెనుకబడిన లంబాడీ తెగకు చెందినవారు. పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని అయిన మురళి గారు కాలేజీ రోజుల్లో కాటమరాయుడు టైటిల్ సాంగ్కి వేసిన డ్యాన్స్ వీడియో కూడా ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతుంది. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి ఆయన వేయించిన బ్యానర్ కూడా అందరూ షేర్ చేస్తున్నారు. రన్నింగ్లో ఛాంపియన్గా స్టేట్ మెడల్ కూడా సాధించిన మురళి గారు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టిన వీడియోలో ఆర్మీలో ఉద్యోగానికి ఎంపిక అవ్వకముందే ఆర్మీ లవర్ అని తన రన్నింగ్ వీడియోలు పెట్టడం విశేషం. అగ్నివీర్లో చేరాక ఏడాది క్రితం స్వగ్రామం కల్లితండాకు వచ్చి వారం రోజులు ఉన్నారు మురళి. తండాలో జాతర ఉండడంతో మురళి తల్లిదండ్రులు 2 నెలల క్రితం ముంబై నుంచి స్వస్థలానికి తిరిగి వచ్చారు. కుమారుడికి ఫోన్ చేసి జాతరకు రావాలని పిలిచారు. కానీ సెలవులు దొరకడం లేదని రాలేనని చెప్పారు మురళి. అగ్నివీర్ శిక్షణకు వెళ్లే సమయంలో మురళీ నాయక్ను తల్లిదండ్రులు వారించారు. నువ్వు మాకున్న ఒక్కగానొక్క సంతానం, నీకు ఈ ఉద్యోగం వద్దని మరొకటి చూసుకోవాలని వారు ఎంత చెప్పినా మురళి ఒప్పుకోలేదు. ఒక్క రోజైనా ఆర్మీలో పనిచేయాలని ఉంది అని తన సంకల్పాన్ని తల్లిదండ్రులకు వివరించి ఒప్పించాడని అతని స్నేహితులు రాజశేఖర్, బాలు, రాజ్కుమార్ గుర్తు చేసుకున్నారు. 4 ఏళ్ల అగ్రిమెంట్తో ఉద్యోగంలో చేరిన మురళి గారి ఉద్యోగ ఒప్పందం 2026 నవంబర్కి ముగియాల్సి ఉంది. ఉద్యోగంలో చేరాక మహారాష్ట్రలోని నాసిక్ పట్టణంలో మొదట శిక్షణ తీసుకున్నారు మురళి. ఆ తర్వాత అస్సాంలో విధుల్లో ఉంటున్న ఆయన్ను ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దులకు పిలిపించారు. మే 8వ తారీఖు గురువారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో రాజౌరి సెక్టార్లోని LOC వద్ద పాక్ సైన్యం కాల్పులకు తెగబడింది. వారికి తగిన బుద్ధి చెప్పడానికి భారత్ కూడా ఎదురుకాల్పులు ప్రారంభించింది. యుద్ధరంగంలో వీరోచితంగా పోరాడుతున్న మురళీ నాయక్కు పాక్ సైనికుల తోటాలు తగలడంతో తీవ్రంగా గాయపడ్డారు. మెరుగైన చికిత్స కోసం విమానంలో ఢిల్లీకి తరలిస్తుండగా మార్గ మధ్యంలోనే వీరమరణం పొందినట్టు తెలిసింది. ఒక్కగానొక్క కుమారుడు ఇక లేడన్న విషయం తెలియగానే ఆ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోయారు. మురళీనాయక్ భౌతికాయాన్ని శనివారం కల్లితండాకు తీసుకురానున్నారు. ఆయన అంత్యక్రియలను ఆదివారం రోజున ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. అనంతపురం జిల్లా పర్యటనకు శుక్రవారం వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి విమానాశ్రయంలో దిగిన వెంటనే మురళీనాయక్ వీరమరణం గురించి తెలుసుకున్నారు. వెంటనే తండాకు వెళ్లి వీరజవాను కుటుంబానికి ధైర్యం చెప్పాలని మంత్రి సవిత గారిని ఆదేశించారు. దీంతో ఆమె కల్లి తండాకు వెళ్లి మురళీ తల్లిదండ్రులను ఓదార్చారు. ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. తీవ్ర భావోద్వేగానికి లోనైన మంత్రి కంటతడి పెట్టారు. మురళీనాయక్ విగ్రహాన్ని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల సర్కిల్లో ఏర్పాటు చేస్తామని మంత్రి సవిత ప్రకటించారు. అయితే చనిపోవడానికి ముందు మురళి గురువారం రాత్రి 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో తల్లిదండ్రులకు ఫోన్ చేసి క్షేమ సమాచారాలు అడిగారు. తర్వాత 9 గంటల సమయంలో స్నేహితుడు వినోద్ నాయక్కి ఫోన్ చేశారు. సరిహద్దుల్లో భీకర పోరు సాగుతుందని అక్కడి పరిస్థితిని వివరించారు. నా గురించి భయం లేదు, కానీ అమ్మానాన్నలపైనే బెంగ. నాకేదైనా జరగరాంది జరిగితే వారిని బాగా చూసుకోని కోరారు. ఈ రాత్రి గట్టెక్కితే తనకు పునర్జన్మే అన్నాడని వినోద్ ఆవేదన వ్యక్తం చేశారు. కుమారుడి మరణవార్త విన్న తల్లి జ్యోతిబాయి సొమ్మసిల్లి పడిపోయారు. స్పృహలోకి వచ్చిన తర్వాత గుండె లవిసేలా రోదించారు. అయితే మురళిగారు మరణించడానికి ముందు మన దేశ సరిహద్దుల్లో తోటాలతో దాడి చేస్తున్న 14 మంది శత్రుదేశ ముష్కర మూకల్ని మట్టుబెట్టిన మురళీగారు వారంతా చనిపోయారనుకుని వెనక్కి వెళ్తుండగా 15వ వాడు అటాక్ చేసి మురళీగారి మీద ఫైర్ చేయడంతో మురళి తీవ్ర గాయాల పాలయ్యారు. ఆయన్ని చికిత్స కోసం తరలిస్తుండగా మార్గ మధ్యంలో మృతి చెందారు. ఈ విషయమై మురళీగారి తల్లిదండ్రులకి ఫోన్ చేశారు ఆర్మీ అధికారులు. మొదట ఆ ఫోన్ని మురళీగారి తల్లి రిసీవ్ చేసుకోగా మాట్లాడుతున్న అధికారి హిందీలో మాట్లాడుతూ ఉండడంతో ఆమెకి ఏమీ అర్థం కాలేదు. దాంతో మురళీగారి తండ్రికి ఫోన్ ఇవ్వగా మురళీనాయక్ ఎవరు, మీకేమవుతారు అని అడిగారు ఆ అవతల వ్యక్తి. నా కుమారుడే అని చెప్పడంతో సరిహద్దులో జరిగిన విషయాన్ని వివరించి Murali గారు వీరమరణం పొందిన విషయాన్ని తెలియపరిచారు. అయితే ఉన్న ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయాక కూడా మీరు ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటున్నారు అని మీడియా అడిగిన ప్రశ్నకి, నా కొడుకు దేశం కోసం ప్రాణాలు అర్పించాడు, మేము అనాథలం అయిపోయాం, మా కుటుంబం మొత్తం వాడి మీదే ఆధారపడి ఉంది, మేం మాకు ఇది ఇవ్వాలి అని అడగలేము, వాడి కోసం ఏం చేయాలో దేశమే చేస్తుంది అని చెప్పడంతో పాటు భవిష్యత్ తరాలకి వాడు గుర్తుండే విధంగా మా గ్రామంలో అలాగే జిల్లా కేంద్రంలో మురళి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, అప్పుడు నేను ఎప్పుడు బయటికి వెళ్ళినా ఆ విగ్రహాన్ని చూసి వాడిని చూసుకున్నట్టు భావిస్తానని ఆ తండ్రి చెప్పడం అందరిలో తీవ్ర భావోద్వేగాన్ని రగిల్చింది. మనలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో సమాజంలో మరో అల్లూరి సీతారామరాజు పుట్టాలని, భగత్ సింగ్ పుట్టాలని, సుభాష్ చంద్రబోస్ పుట్టాలని కోరుకుంటూ ఉంటారు. కానీ మన ఇంట్లో పుట్టాలని మాత్రం కోరుకోరు. అంతేకాదు, సమాజం కోసం, దేశం కోసం, దేశంలో ఉన్న ప్రజల్లో చాలామంది మీరేం చేస్తారు అంటే మాటలు చెప్పడం తప్ప ఏమీ చేయరు. కానీ మురళీనాయక్ గారి తల్లిదండ్రులు ఉన్న ఒక్కగానొక్క బిడ్డని ఆర్మీకి పంపించగా దేశ సరిహద్దుల్లో నిద్రాహారాలు మాని ప్రాణాలకు తెగించి శత్రు సైన్యంతో, తీవ్రవాదులతో, ఉగ్రవాదులతో పోరాడి ఆ పోరాటంలో ప్రాణాలు కోల్పోయిన తమ బిడ్డను చూసి గర్వంగా ఉందని వారు వ్యాఖ్యానించడం ఆ తల్లిదండ్రుల నిజమైన దేశభక్తికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. చాలా చిన్న వయసులోనే రోషంతో, పౌరుషంతో దేశం మీసం తిప్పి వీరుడిలా మరణాన్ని ముద్దాడిన మురళీనాయక్ గారి జీవితం అత్యంత స్ఫూర్తిదాయకం. ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.